Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన చిన్నారి గుండా కార్తికేయ చదరంగంలో Noble Book of World Record సాధించడం మిర్యాలగూడ నియోజకవర్గానికే గర్వకారణమని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాస్టర్ గుండా కార్తికేయ, ఆయన తల్లిదండ్రులు మహేష్, చంద్రకళ, కోచ్ మాషెట్టి దివ్యశ్రీలను ఆయన అభినందించారు. మనో మేధస్సుతో చిన్నారి కార్తికేయ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన నారా దేవాన్ష్ రికార్డును బ్రేక్ చేస్తూ కేవలం 9 నిమిషాల 41 సెకండ్లలో 180 బోర్డులపై చెక్ మేట్లతో సరికొత్త ప్రపంచ రికార్డు నెలకొల్పడం తెలంగాణ రాష్ట్రానితో పాటు మిర్యాలగూడకు గర్వకారణమని అన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా మన మిర్యాలగూడ నియోజకవర్గం మహేష్ గారి కుమారుడు గుండా కార్తీక్ తెలంగాణ రాష్ట్రంలోనే పక్క రాష్ట్రమైన సీఎం గారి చంద్రబాబు నాయుడు గారు దేవాన్ష్ చెస్ స్పీడ్ పోటీలలో 11 నిమిషాల 59 సెకండ్లు అతను పూర్తి చేయగా, మా కార్తికేయ 9 నిమిషాల 41 సెకండ్లను పూర్తి చేసి రికార్డు నోబెల్ బహుమతి పొంది అవార్డుని బ్రేక్ చేసినందుకు హ్యాండ్స్ ఆఫ్, కంగ్రాచులేషన్స్.